తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. ఉమ్మడి వరంగల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షం పడింది. పూర్తిగా మునిగిపోయిన ప్రాంతాలు కనిపిస్తున్నాయి. వరంగల్ హన్మకొండలో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోయాయి. చెరువుల్ని తలపిస్తున్నాయి అక్కడ రహదారులు. బట్టల బజార్, పాత బీటు బజార్లో రోడ్డు మీద భారీగా వర్షపు నీరు నిలిచి ఉంది. వరంగల్ మునిగిపోయింది. వరంగల్ రైల్వే స్టేషన్లో భారీగా వరద నీరు చేరిన పరిస్థితుంది. ఆర్టీసీ డిపోను కూడా వరద ముంచెత్తింది. కాశీబుగ్గ, రంగసాయిపేట, కరీమాబాద్ ప్రాంతాల్లో నడుముల్లోతు నీరు నిలిచిపోయిన పరిస్థితి విజువల్స్లో మీరు చూస్తా ఉన్నారు. వరంగల్లో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుని కాలనీలు కాలనీలు మునిగిపోయినటువంటి పరిస్థితి వరంగల్లో ఉన్న తాజా దృశ్యాలు మీరు చూస్తా ఉన్నారు. ప్రజలైతే నరకయాతన చూస్తూ ఉన్నారు, తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. సహాయక చర్యలు అక్కడ కొనసాగుతున్నాయి. వరంగల్ హన్మకొండలో పరిస్థితిని మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. పూర్తిగా మునిగిపోయిన వరంగల్ని మీరు చూస్తున్నారు. హన్మకొండ, వరంగల్లో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా వాటర్ నిలిచిపోయి, ప్రధాన రహదారుల మీద కూడా వాటర్ నిలిచిపోయి ఇళ్లలోకి వాటర్ వచ్చేసి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. సోమవారం అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరంగల్, హన్మకొండ నగరాలు తడిసి ముద్దయ్యాయి. భారీ వర్షాలకు అక్కడ లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి. వాహనదారులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. వరంగల్ నగరంలో భారీ వర్షానికి రహదారులు జలమయమైపోయాయి. బట్టల బజారు కావచ్చు, పాతబీడు బజార్లో వర్షపు నీరు ఏ విధంగా నిలిచిందో మీరు చూడండి. ఇళ్లలోకి వాటర్ ఏ విధంగా వచ్చిందో మీరు చూడండి. హంటర్ రోడ్డు, ఎన్టీఆర్ నగర్, రామన్నపేట, శివనగర్, కరీమాబాద్, అలాగే సాకరాశికుంటలో కాలనీలు జలమయమయ్యాయి. వరంగల్ రైల్వే స్టేషన్లో నీరు ఎక్కువగా నిలిచిపోయి కనిపిస్తోంది. ఉరుసుగుట్ట సమీపంలో డీకే నగర్లో ఇళ్లలో కూడా వాటర్ వచ్చేసింది. వరంగల్ నుంచి ఖమ్మం వెళ్లే ప్రధాన రహదారి మీద వరద నీరు నిలిచింది. రోడ్డుపై భారీగా నీరు నిలవటంతో ఎక్కడికక్కడే వాహనాలు ఆగిపోయాయి. హన్మకొండ బస్టాండ్, చౌరస్తా, ఇతర లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వాటర్ వచ్చేసింది. కాజీపేట, హసన్పర్తి, రెడ్డిపురం, గోకుల్ నగర్, అంబేద్కర్ నగర్, న్యూ శాయంపేటలో వరద నీరు నిలవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏ విధంగా అక్కడ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయో ఒక్కసారి మీకు లైవ్లో చూపిస్తాను.
ఒక్క నిమిషం చెప్పండి.
పాములు, జర్లు, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, బోర్ ఖరాబ్ అయింది, కూలర్ ఖరాబ్ అయింది. ఇప్పుడు మొన్నసారి ఇప్పుడు సార్ సార్ ఎవరు పట్టించుకుంటలేరు. మాకు నీళ్ళు రాకుంటే ఏదైనా చేయాలి మీరు. మాకు ఏది లేదు కోరిక, మాకు నీళ్లు రాకుంటే చేయండి. చూస్తాను పోతాను, ఓట్లు ఎప్పుడు కనబడతారు, ఇప్పుడు ఎవరు కనపడరు. మరి మాకు మా పరిస్థితి ఎట్లా చెప్పండి. మరి చిన్న చిన్న పిల్లలను పట్టుకొని రాత్రి పోయి పైన పండుకున్నాం.
వరంగల్లో ఉన్న ప్రధాన కాలనీలన్నీ కూడా ఏ విధంగా మునిగిపోయాయో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. అక్కడ తాజా పరిస్థితి అందించడానికి మా ప్రతినిధి వేణు సిద్ధంగా ఉన్నారు. ఎస్ వేణు, అక్కడ చాలా దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పూర్తిగా ఇళ్లలో కూడా వాటర్ వచ్చేసి మునిగిపోయిన ప్రాంతాలే కనిపిస్తున్నాయి. వాహనాలు అయితే సగం వరకు మునిగిపోయి కనిపిస్తూ ఉన్నాయి. కార్లు కావచ్చు, ఆ ఆటోలు కావచ్చు, అన్నీ మునిగిపోయినట్టే కనిపిస్తూ ఉన్నాయి దాదాపు. ఏంటి అక్కడ సమాచారం? రెస్క్యూ ఏ విధంగా జరుగుతుంది? లోతట్టు ప్రాంత ప్రజల్ని ఎట్లా తరలిస్తూ ఉన్నారు? ఏం చెప్తా ఉన్నారు అధికారులు?
బలి వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ మూడు ప్రాంతాలు నిజానికి వర్ష వర్షానికి గురి కాని, అంటే వర్ష పరిస్థితుల నుంచి వర్షానికి గురి అయ్యే పరిస్థితి వచ్చింది. మూడు ప్రాంతాలు కూడా ట్రై సిటీగా పేర్కొనదగ్గ వరంగల్, హనుమకొండ, కాజీపేటలో ఒకవైపు వర్షం, మరోవైపు వరద నీరు, వీటితో పాటు నాలాలు ఉప్పొంగటం, రోడ్డు మీద ప్రవహించడం జరుగుతుంది. హైదరాబాద్ తర్వాత రెండవ పెద్ద నగరమైన వరంగల్, తెలంగాణలో వరంగల్లో ఇటువంటి అస్తవ్యస్తమైన పరిస్థితి గత కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరమే జరిగింది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఈ మూడు సిటీలు కూడా ప్రతి కాలనీ, మీరు చెప్పినట్టుగా ప్రతి కాలనీలో కూడా లోతట్టు ప్రాంతాలే కాదు, ప్రతి కాలనీ కూడా నీట మునిగింది. ఎంతో లేఅవుట్ చేసి నిర్మించబడ్డ ఇండ్లు కావచ్చు, విల్లాస్ కావచ్చు, ఈ ప్రాంతానికి అంటే వర్ష వరద నీరు గురైంది. తర్వాత ప్రధానంగా హనుమకొండ ప్రాంతంలో నయీం నగర్ బ్రిడ్జి కావచ్చు, లేకపోతే దానికంటే హసన్పర్తి ప్రాంతంలో కావచ్చు, గోపాల్పూర్ ప్రాంతం అయితే అది చెరువు ప్రాంతం. ఆల్రెడీ కూడా చెరువు శిఖంలో ఇండ్లు కట్టబడ్డాయి. అక్కడ కూడా చాలా వరకు అస్తవ్యస్తమైన నిర్మాణ పనులు. వీటికి తోడు ఈ వర్షం నీరు, వరద నీరు విపరీతంగా రావటం వల్ల ఏమైతుందంటే గోపాల్పూర్ ప్రాంతం నుంచి బయటికి వచ్చే వచ్చే ప్రాంతం పరిస్థితి లేదు. తర్వాత వడ్డేపల్లి చెరువు కూడా పూర్తిగా ఒక నిండు గర్భిణిలాగా తలపిస్తుంది. అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా అప్పటికే వరద నీరంతా కూడా చుట్టుపక్కల ప్రాంతాలు ప్రవహిస్తుంది. కాజీపేట ప్రాంతంలో అదే పరిస్థితి. జనగామ వరకు కూడా విపరీతమైన వర్షం వల్ల చాలా ప్రాంతాల్లో బస్సులు నిలిచిపోయాయి. తర్వాత హనుమకొండలో చాలా ఏండ్ల తర్వాత హనుమకొండ బస్ డిపోలో కూడా బస్సులు కూడా రోడ్డెక్కలేదు. ప్రధానంగా సమస్య ఏమిటంటే వరంగల్ అండర్ బ్రిడ్జి, ఇవన్నిటికంటే వరంగల్, హనుమకొండ, కాజీపేటలో వరంగల్ అండర్ బ్రిడ్జి తీవ్రమైన వర్షానికి వరద నీరు గురైంది. అక్కడి నుంచి ఖమ్మం వెళ్ళాలంటే మన కేవలం అండర్ బ్రిడ్జి మాత్రమే ఉంటుంది. అక్కడి నుంచి బైపాస్ రోడ్డు మీద మనం ఖమ్మం వెళ్తాం. ఈ ప్రాంతం అంతా వర్షం నీరు చేరటంతోనే అయింది. దాదాపు టూ వీలర్లు కూడా వెళ్ళలేని పరిస్థితి.
ఓకే వేణు, మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం.
చాలా రైళ్లు కూడా ఏ
అక్కడ వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, తమ ఇంటి తమ ఇళ్ల ముందే తమ కాలనీ పూర్తిగా ఒక చెరువులను తలపించే పరిస్థితి ఉండటంతో అటు దాటాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, నరకయాతన అనుభవిస్తున్న పరిస్థితి ఉంది.
అవును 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 అవును
అక్కడ వాటర్ ఎప్పటి వరకు తొలగిపోతాయి? అధికారులు అక్కడికి రావటం కానీ పరిశీలించడం కానీ ఏమైనా చూసారా?
అయితే వర అధికారులు దాదాపు అందరూ క్షేత్రస్థాయిలోనే ఉన్నారు. ప్రధానంగా వరంగల్ కలెక్టర్ సత్యశారద, ఇతర అధికారులంతా కూడా తెల్లవారుజాము నుంచి రాత్రి వెళ్లారు. తెల్లవారుజాము నుంచి కూడా రెస్క్యూ పనులు చేస్తున్నారు. చేస్తున్నప్పటికీ కూడా ప్రధానమైన రహదారులు, ప్రధానమైన నాలాలు, ప్రధానమైన బొందిబాగు దగ్గర వాళ్ళంతా కూడా దృష్టి కేంద్రీకరించారు. కానీ చిన్న చిన్న కాలనీలను ఇంకా పట్టించుకునే వారు లేరు. అందుకే ఇప్పుడు చాలా మంది మనం విజువల్స్ తో చూసాము, చాలా మంది మనం చాలా మంది దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఎవ్వరు కూడా మా కాలనీలకు రావటం లేదు, ఎలాంటి సహాయక పనులు చేయటం లేదు. ఇది ఒక్కసారే కాదు, గత నెలలో కూడా ఇలాంటి పరిస్థితి మేము ఎదుర్కొన్నాం. ఎవ్వరు కూడా మాకు సపోర్ట్ చేయటం లేదు. తర్వాత ఈ వర్షపు నీరు వెళ్ళటానికి ఎలాంటి మార్గాలు సూచించడం లేదని వాళ్ళు ఆవేదన పడుతున్నారు. అదే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ప్రధానంగా ఎక్కడైతే వర్షపు నీరు వరద నీరు వస్తుందో ఆ ప్రాంతాల మీద అధికారులు దృష్టి కేంద్రీకరించారు. కానీ వందలాది కాలనీలు ఉన్నాయి వరంగల్, హన్మకొండ, కాజీపేటలో. ఈ కాలనీల వరకు ఇంకా అధికారులు ఎవరు వెళ్ళలేదు. దీనివల్ల ఏమైతుందంటే ఇటు కరెంటు పోయిన పరిస్థితి, వర్షపు నీరంతా కూడా ఇండ్లలోకి ప్రవేశించిన తీరు, టూ వీలర్స్ కార్లు కూడా చాలా వరకు మునిగిపోవడంతో ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి.
అవును.
వాళ్ళ కార్యక్రమాలు దైనందిన జీవితంలో వాళ్ళ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వేరే దగ్గర పనిచేయటం కావచ్చు, వెళ్ళలేని పరిస్థితి. ఇప్పటికే చాలా స్కూళ్ళు, ఆఫీసులకు కూడా విధులకు అంతరాయం కలిగింది.
రైట్.
బస్సులు పూర్తిగా నిలిచిపోయాయి వరంగల్కు హన్మకొండ, కాజీపేట. అయితే వర్షం ఒక రెండు గంటల నుంచి పూర్తి కొద్దిగా తెరిపి ఇవ్వడంతో సహాయక కార్యక్రమాలు హనుమకొండ ప్రాంతంలో, అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో ఇప్పుడే మొదలయ్యాయి. బహుశా సాయంత్రం వరకు తెరిపి ఇవ్వటం ఇస్తే మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు.
ఓకే. అయితే వే వేణు, ఇప్పటికే సగం వరకు మునిగిపోయిన వరంగల్ని విజు విజువల్స్ రూపంలో మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. కానీ వాతావరణ శాఖ తెలంగాణకు మరొక మూడు నాలుగు రోజులు అతి భారీ వర్ష సూచన చేసింది.
అవును అవును
వర్షాలు ఇంకా కంటిన్యూ అయితే రాబోయే రెండు మూడు రోజులు ఇలాగే వర్షాలు పడితే మరింత ప్రమాదకర స్థాయి పరిస్థితుల్లో వరంగల్ ఉంటుంది కదా.
అవును అవును
స్థానికులు ఏం చెప్తా ఉన్నారు అక్కడ?
ఖచ్చితంగా గత ఇప్పుడు ఇంకొక రెండు రోజులు కూడా తీవ్రమైన వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ జారీ చేసింది. అయితే దీన్ని ఎదుర్కోవటానికి అధికారులు, ప్రజాప్రతినిధులు చెప్తున్నారు తప్ప పర్మనెంట్ సొల్యూషన్ కానీ లేకపోతే అక్కడి నుంచి తరలించే కార్యక్రమం, పునరావాస కేంద్రాలు లాంటివి మాత్రం ఏమీ ఏర్పాటు చేయలేదు. అందుకే ఎక్కడిదక్కడ కాలనీలు కూడా ఆ ప్రాంతం వాసులు వాళ్లకు వాళ్లే సంరక్షించుకుంటున్నారు. మీరు అన్నట్టు నీట మునిగిన వరంగల్లో ఎవరికి వాళ్ళే సహాయక పర్యలు చేస్తున్నారు. కలెక్టర్ మాత్రం, వరంగల్ కలెక్టర్ మాత్రం పూర్తి స్థాయిలో తెల్లవారుజాము నుంచి ఆమె విధుల్లో నిమగ్నమయ్యారు. ఆమెతో పాటు దాదాపు అడిషనల్ కలెక్టర్ కానీ మిగతా వాళ్ళంతా కూడా అందుబాటులో ఉన్నారు. సాయంత్రం వరకు మాత్రం వాతావరణ శాఖ చెప్పినట్లుగా కాకుండా తీవ్రమైన తాకిడి వరంగల్ సిటీ కనుక లేకుంటే కొంచెం ముప్పు తప్పినట్టే.
ఓకే వేణు, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అదే వరంగల్లో ఉన్నటువంటి తాజా దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. వరంగల్, హనుమకొండ, కాజీపేట పూర్తిగా నీట మునిగినటువంటి కాలనీలు కనిపిస్తున్నాయి. ఇళ్లలో దాదాపు వాటర్ వచ్చేసి ఇంట్లో ఉన్న సామాన్లు కూడా తడిసిపోయి పూర్తిగా వాళ్ళు నరకయాతన చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. వృద్ధులైతే, చిన్నపిల్లలైతే పూర్తిగా చెరువును తలపించే రోడ్లలో అటు వెళ్లాలంటేనే ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. అధికారులైతే చాలా కాలనీల్ని అట్లా వదిలేశారు. కనీసం మా దగ్గరికి రావటం లేదు, మేము అసలు ఎలా ఉన్నామో చూడట్లేదు, కనీసం మా నిత్యావసర వస్తువులు కూడా అందించే పరిస్థితి కూడా లేదు, మేము అసలు బజారుకి పోలేని పరిస్థితి కనిపిస్తుంది, అంత వాటర్ వచ్చేసింది, అసలు తినడానికి కూడా ఇవాళకి ఏమీ లేని పరిస్థితి అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా వరంగల్, హనుమకొండలో గతంలో ఎప్పుడు లేనట్లుగా పెద్ద స్థాయిలో వాటర్ వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి జనం ఇక్కట్లో అయితే చాలా స్పష్టంగా ఆ విజువల్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. కలెక్టర్ కూడా స్థానిక అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు సహాయక కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నారు. సో కొంత వర్షం తెరిపినివ్వటంతో అక్కడ సహాయ కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఆ వాటర్ వెళ్ళిపోయేటువంటి మార్గాలను కూడా తెరిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అయితే ఇంకా వర్ష సూచన ఉన్న నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయన్న ఒక భయం అయితే అక్కడ స్థానిక కాలనీ వాసుల్లో కనిపిస్తుంది. విజువల్స్లో మరొకసారి మీరు స్పష్టంగా చూడొచ్చు, ఇళ్లలోకి వాటర్ వచ్చేసింది, ఇంటి పూర్తిగా చెరువును తలపిస్తోంది. కాలనీ కాలనీయే పూర్తిగా చెరువులా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఇప్పటికే సూచించారు. అత్యవసర సాయం కోసం ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఏర్పాటు చేశారు. అత్యవసర సహాయార్థం కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నంబర్లు వరంగల్కి సంబంధించి one eight double zero four two five three four three four, nine one five four double two five nine three six. అలాగే హన్మకొండ జిల్లాకు సంబంధించి one eight double zero four two five triple one five, అలాగే G W M C one eight double zero four two five one nine eight zero నెంబర్లకి call చేయాలని కూడా అధికారులు చెప్తున్నారు. గడిచిన పన్నెండు గంటల్లో వరంగల్లో తొంభై రెండు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైనట్టుగా సమాచారం వస్తుంది. మరింత వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ సాయంత్రం నుంచి మళ్ళొకసారి ఆకాశం మేఘావృతమై వర్షం పడే అవకాశం ఉంది అని చెప్పి వాతావరణ అధికారుల నుంచి అలర్ట్ కూడా వస్తున్న నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా అధికారులు వేగంగా సహాయక కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు. కానీ అక్కడ మనకు విజువల్స్లో చూస్తున్నాం, చాలా కాలనీలన్నీ కూడా చెరువుల్ని తలపిస్తూ కాలు బయట పెట్టలేనటువంటి సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తోంది. ఇళ్లలోకి పూర్తిగా వాటర్ వచ్చేస్తుంది, తమ వాహనాలు పూర్తిగా మునిగిపోయినాయి. అసలు రోడ్ల మీదకి వెళ్లాలంటేనే వాహనదారులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాహనాలు పూర్తిగా సగం పైగా మునిగిపోయినటువంటి దృశ్యాలే మనకు కనిపిస్తున్నాయి. అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నప్పటికీ కూడా కొన్ని కాలనీల్లో చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు వరంగల్లో కనిపిస్తున్నాయి. వరంగలే కాదు, హనుమకొండ, కాజీపేట ప్రధాన కూడళ్లన్నీ కూడా ఈ వర్షం వల్ల మునిగిపోయాయి, చెరువుల్ని తలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.